అన్న, ఈరోజు అయితే బొలెరో చేనులోకి రాలేదన్న. ఎద్దుల బండి పెట్టి మొత్తం లోడ్ చేస్తున్నాం ఇక్కడ ఎద్దుల బండి మీద. గోనెగండ్ల బ్యాచ్ మాది మొత్తం, కొత్తిమీర బ్యాచ్. అంటే పొలంలో నీళ్ళు కట్టింటారు కదా, మొత్తం దిగబోతుంది. బొలెరో రాలేదు. వాళ్ళు మామూలుగా కొత్తిమీర అంతా పెరిగి అయిపోయినారు. వాళ్ళకి ఫస్ట్ పని ముఖ్యం. ఈరోజు చాలా తక్కువ మంది వచ్చినారు. లేకుంటే మొత్తం 20 మంది ఉండేవాళ్ళు. ఈరోజు మొత్తం 10 మంది, 11 మంది ఉన్నారు. వాడు మా సోహెల్ గాడు, వాడు మొయ్యడు, వాడంతా బాక్సులు లేపిస్తాడు అంతే. పిల్లోడు మూడు మూడు బాక్సులు మోస్తున్నాడు. మాలైతే బాగుంది ఈరోజు. పక్కన బుడ్డల చేను. ఈరోజు ఎద్దులకి కష్టం పెట్టినామన్న. ఎద్దులు ఏం తిట్టుకుంటున్నాయి ఈరోజు. తప్పదు కదన్న మరి, ఇంకా బొలెరో అయితే చేనులోకి రాదు, రోడ్డు మీదే అవుతుంది బొలెరో. నీళ్ళు ఉన్నాయి మొత్తం గుంతలో. సోహెల్, మొత్తం ఉఠా రే నాకు బాక్సా, జర హెల్ప్ కరో. కెమెరా అయితే క్లారిటీగా రావడం లేదు ఇది. 1 లక్ష రూపాయలు పెట్టి కెమెరా తెచ్చుకోవాలి ఫస్ట్. అప్పుడు మూడు, ఇప్పుడు రెండు తెస్తున్నావు కదరా బాక్సులు. గొల్ల బాలకృష్ణ ఆ పిల్లోని పేరు, గోనెగండ్ల పిల్లోడిది, అంటే మనూరే. అంటే కింద పడకుండా తాళ్ళు కట్టడం, బాక్సులు కింద పడకుండా. రెండో దానికి అయ్యానా, రెండో దానికి. అవతల మా వాడు ఉంటాడు, వానికి అర్థం కాదు, వానికి తాళ్ళు వేసేకి రాదు వానికి.
ఖాయించు రే సోహెల్, ఖాయించు. బాక్స్ తుడి ఆతా, నిదానం ఖాయించు. బాక్స్ తిరిగిపోతుంది ఇంకా, నిదానం ఎక్కు. వానికి కట్టేకి రాదు. అంటే సోహెల్ గాడు బొలెరో డ్రైవింగ్ నేర్చుకోవాలని వానికి ఆయాసం. రైతుకి ఈరోజు తిప్పలు వచ్చిందబ్బా. ఈరోజు రైతుకు తిప్పలే, ఎద్దులు కూడా తిప్పలే. అంతసేపు ఆగాలి కదా ఎద్దులు. అవి మూడో దానికే ఇంకా. రెండు బాక్సులు టైట్ అయినాయి, మూడో లైన్. ఈ గంటే లాగు, లాగేసి మూడేయి. అదొల బండి ఇంకా. రైతు అయితే ఈరోజు చాలా కష్టపడుతున్నాడు అబ్బా. మూడో దానికే కరెక్ట్. దాంట్లో ఇరుక్కుంది అది బాలకృష్ణ. తీసేయి, మొత్తం తీసేయి అది. తీసేసి మూడో లైన్కి వేసేయి. మా సోహెల్ గానికేమో అది అర్థం కాదు, పైన ఎక్కలేడు పాపం. మామూలు లావు అయిపోయినాడు. మూడోది ఇంకా నాలుగు లైన్, మూడో లైన్ వేసి ఇంకా ఒక లైన్ ఉంటుంది ఇంక అంతే. లాగన్నా లాగు, నిదానం లాగను, బాక్స్ ఇరిగిపోతుంది. పైన అవతల తీసుకో. తుయా సోహెల్. ఇద్దరికి గ్యాపేనే, బాక్స్, ఒక బాక్స్ గ్యాప్ ఉంది. ఒక బాక్స్ పెరిగింటే బాగుంటుండే మనం. పోయండి. ఖాయించు సోహెల్.
బాక్సులు వెనక పడకుండా తాడు. ఎద్దులు కష్టం వచ్చిందబ్బా ఈరోజు. Sorry guys, sorry bulls. ఎద్దులు. కట్టు దాన్ని కట్టు ఇంకా. ఆ బాక్స్ కింద వేసింటే బాగుంటుండే అన్న తాడు. ఆడ సెంటర్లో వేసింటే బాగుంటుండే తాడు. ఇంకా పోదాం పదరా, బండెక్కు. మా గోను సంచులు ఉన్నాయి, పైన వేసుకున్నా మరి మోసుకొని పోలేము కదా. లాంగ్ ఉంది ఇంటి నుంచి మరి. ఇక్కడ ఒక సంచి ఉంది, దీన్ని కూడా వేస్తా పైన. ఎద్దుల కళ్ళు మెరుస్తుంది. బంద మాత్రం వీడు సోహెల్ గాడు. ఈ లోడ్ మొత్తం ఇంకా బొలెరోలో, అంటే బండి మీద నుంచి బొలెరోలోకి లోడ్ చేయాలి. బొలెరో రాలేని దానికి తిప్పలు ఈరోజు. పొద్దున్నుంచి కష్టపడి కష్టపడి బస వాళ్ళకి అలుపు వచ్చింది. అంటే పొద్దున్నుంచి కాదు, సాయంత్రం ఒక గంట. అంటే వేరే పని పోయిండే బస వాళ్ళు. వీడి పేరు చక్ల, అన్న పేరు.
వాని పేరు గాయల్ బాషా. సరే అన్న, ఇంకా లోడ్ చేసుకొని ఇంకా హైదరాబాద్ పోవాలా. ఇంకా హైదరాబాద్ పోయి మొత్తం అమ్ముకొని రావడమే ఇంకా మన పని. రైతు ఆనందపడుతున్నాడు రైతు. సోహెల్, లోడ్ అయిపోయినాక ఇంకా కొద్దిగా అన్నం తిని హైదరాబాద్ పోవాలా. ఈ లోడ్ తీసుకొని గోనెగండ్ల టు హైదరాబాద్. బాయ్ అన్న, నేను మీ Kothimeer basha.